రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జూలై ముప్పై రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel అనేది మొక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా తెలుసుకుందాం. ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే ఈరోజు సూపర్ టాప్ చూస్తే ఏడు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందల దాకా యావరేజ్ అమ్మకాలు. ఒక్కొక్క మండీలో ఒక విధంగా సూపర్ టాప్ ఉంటుంది. అన్ని మండీలో ఏడు వందలు పో పోలేదు. అలాగే ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే అరవై రూపాయల నుంచి డెబ్బై, నూరు, నూట ఇరవై, నూట ముప్పై దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే క్వాలిటీ ఉంటే కొద్దిగా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ లేకుండా మచ్చ అలా ఉంటే కొద్దిగా రేటు తక్కువ పోతున్నాయి. ఇంకా ఆక్షన్ జరుగుతుంది జరుగుతుంది. పూర్తయిన తర్వాత మరొక వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సమయం కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe my channel రైతన్న గారు. Thank you for watching.